హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మైక్రోని తెలుసు కదా, దీంతో ఒక రెసిపీ చేసుకుందామండి. ముందుగా మైక్రోని ఉడకబెట్టుకోండి. ఒక్కసారి శుభ్రంగా కడుక్కుని ఉడకపెట్టుకోండి. రోల్ బాయిల్ అయితే సరిపోతుంది. తర్వాత వెంటనే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా ఉడకపెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. లోకి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని బ్లైండ్ చేసుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని బ్లైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మూకుడులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం పరిమాణంలో యాడ్ చేసుకోండి. పసుపు, సాల్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. లో ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ అనేది వేగనివ్వండి. తర్వాత మైక్రోని యాడ్ చేసుకోండి. తర్వాత కలపండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. పైన లిడ్ పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్లో అయిపోయిందో పాస్తాతో లేదా మైక్రోనీతో. చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రైస్లో తీసుకున్న బాగుంటుంది, చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కళ్ళు లేదా ఇద్దరు వచ్చినప్పుడు అతిథులు ఎంత ఈజీగా ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టేయండి, వారేవా అనిపించుకోండి. ఓకే అండి, బాయ్.